Nellore జిల్లా పెళ్లకూరు మండలం అనకవోలు గ్రామంలో చెరువు కబ్జా వ్యవహారం కలకలం రేపుతోంది. వెంకట్రాయలకుంట చెరువును కబ్జాదారుల నుంచి కాపాడాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు. ఇరిగేషన్ ఏఈ సహకారంతో కలెక్టర్ ఆదేశమంటూ భూస్వాములు చెరువు ఆక్రమణకు పాల్పడుతున్నారని గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు. గతంలో ఈ భూమి ప్రభుత్వానిదేనని సర్వేలో తేలిందని, అయినప్పటికీ దౌర్జన్యంగా కట్టవేసి నీళ్లు రాకుండా అడ్డుకున్నారని రైతులు వాపోతున్నారు. ఉన్నతాధికారులు జోక్యం చేసుకోవాలని వారు కోరుతున్నారు.
ఈ ఇది ముందర నీరు చెట్టు కింద నేను వర్క్ చేశాను. ఇది ముందర శేఖర్ నాయుడు సగం కట్టపైన ఆక్రమించుకొని చేయొద్దంటే మా రైతులందరూ కలుసుకొని వచ్చి నువ్వు చెట్టు చెట్టు తీసి చెయ్యి పని అని చెప్పిన చేసినాము. ఆయన అబ్జెక్షన్ పెట్టి బిల్లు కానివ్వకుండా కూడా చేసినాడు. తర్వాత తహసీల్దార్ దగ్గరకు పోయి సర్వే కట్టమన్నాడు, కట్టాము. సర్వేయర్ వచ్చారు, ఆ ఎంఆర్ఓ గారు చూసినారు. చూసి ఇది గవర్నమెంట్ పొలంలో ఉన్నది, దీన్ని ఆక్రమణ చేసేదానికి లేదంటే నాలుగు సంవత్సరాలుగా గమ్మున్నాడు. మళ్ళీ దీన్ని మళ్ళీ ఆక్రమించుకొని కట్టలోడి అంతా సదనం చేయాలని చూస్తే మేము వచ్చి అటకాయింపు చేసి మళ్ళీ ఇది చేసినాము. ఆక్రమణ చేయాలని చూసినాడు. ఇప్పుడు మళ్ళీ దాన్ని చెరువులోకి నీళ్లు రానికుండా కట్ట కొన వరకు బలంగా పోయేసినాడు. మా ఎదుర్కొంటే మేము పోలీసు ఎస్ఐ గారు పోలీసులు అంతా వచ్చి మా మాట ఏం లేదు, ఈ విధంగా చేశారు సార్. ఇది
దౌర్జన్యం చేసి
ఆ భూమి కూడా అంతా అడిగించుకోమను. నలభై ఐదు ఎకరాలు ఉండదు, మొత్తం అడిగించుకోమను.
ఐదు లక్షలు పోలీసు వాళ్ళకి ఇచ్చి రమ్మన్నారు సార్. రేపు ఐదు లక్షలు ఇచ్చి మమ్మల్ని చంపేయమన్నా కూడా చంపేస్తారు సార్ ఆయనకి.
అదే చంపేసి అడిగించుకోమను.
మేము బీద సాదా బిడ్డలు పెట్టుకుని ఎట్ట బతకాలి సార్ మేము?
మేము అది పండించుకుంటున్నాం కదా, పండించుకోబడలే మేము.
అందుకనే సార్ మాకు ధర్మం చేయండి, న్యాయం చేయండి అని కోరుతున్నాం సార్ మేము.
మా మీద దౌర్జన్యం భయభ్రాంతులు గురి చేస్తూ అధికారం ఉందని ఒక ధీమాతో అతను మా మీద అధికార బలం ప్రయోగిస్తూ మమ్మల్ని అనేక విధాలుగా భయభ్రాంతులు గురి చేస్తూ మమ్మల్ని ఎగుదాల తెల్లగుంట చెరువు ఉంది, ఆ చెరువు కూడా మాకు పారుదల ఉంటే దాన్ని కూడా ఆయన కబ్జా చేసుకున్నాడు.
ఆయన ప్రభుత్వం ఉండదని
దాని కింద ఒక ఎకరా నలభై సెంట్లు అనాధీనం ఉంది, దాన్ని కబ్జా చేసుకున్నాడు. మాకు ఇది స్వర్ణముఖి నదిలో నుంచి పైపుల లైన్ ఉంది, డిఆర్డిడబ్ల్యూ కింద స్కీమ్ కింద తెచ్చుకున్న పైపుల లైను అంతా డీకేటీ భూముల కింద లేబర్ పొలాల కింద పెట్టి స్కీమ్ తెచ్చి ఒంగోలు బ్యాంక్ నుంచి కో తెచ్చి దాన్ని ఆయనే సద్వినియోగం చేసుకుంటూ మాకు దానికి హక్కు లేకుండా దాన్ని దుర్వినియోగం చేసుకుంటూ మేము అడిగితే మా మీద దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ మమ్మల్ని అనేక విధాలుగా భయభ్రాంతులు గురి చేస్తూ అధికారం చలాయిస్తున్నారు సార్.
అందరికి నీళ్ళు తాగుతామని సంతకాలు పెట్టుకున్నారు సార్. నాది అర్థం కావాలి మాట్లాడండి, అవన్నీ అర్థమైతే కదా.
ఈ.
మోయా ఆ మడిదియా రాయమంది.
డబ్బు ఉండదని.